జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. ఈరోజు చాలామందికి తెలిసిన విషయమే, కానీ అర్థంతో సహా తెలియని కొంతమందికైనా చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఈ అష్టకం చదువుకోవడం వల్ల, అంటే రోజు ఐదు నిమిషాలు వెచ్చించి ఈ యొక్క అష్టకాన్ని చదువుకోవడం వల్ల ముందుగా కోపం నశిస్తుంది, తాపం నశిస్తుంది, వ్యామోహం, దేని మీదైనా వ్యామోహం ఉంటే కొన్ని కొన్ని అలవాట్లు ఇటువంటివన్నీ కూడా నశించిపోతాయి. అందమైనటువంటి తెలివితేటలు కలిగిన జ్ఞానం లభిస్తుంది. అంతేకాకుండా నరఘోష, శత్రుఘోష లాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరికైనా లోభత్వం అంటే పిసినారితనం ఉందనుకోండి, అటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఆఖరికి మోక్షం లభిస్తుంది అన్నంలో సందేహం లేదు. అయితే కొంతమంది వీక్షకులకి, చూసేవారికి కొంతమందికి ఒక చిన్న విన్నపం. మీరు శ్రీ వైష్ణవ నామాలు ధరిస్తున్నారు, కానీ చెప్పేవన్నీ శివుడికి సంబంధించినవి కూడా చెప్తున్నారు అని చెప్పన్నారు. నా మటుకు నాకు ఇద్దరూ ఒకటే, శివకేశవులకి అభేదం లేదు. నా వీడియోలు చూసినట్లయితే ఇద్దరివి అందరివి సంబంధించినవే ఉంటాయి. నాకు ఇద్దరికి కూడా అభేదం లేదు. ఆ మాటకొస్తే ఒకానొక సందర్భంలో కురుక్షేత్ర సమయంలో ద్వాపర యుగంలో అర్జునుడు ఒక రాగి చెంబుతో నీళ్లు తీసుకుని వెళుతూ ఉంటే ఎక్కడికి బావా అంటాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇది నేను చెప్పేది కాదు, రాసే ఉన్నది అక్కడ. ఎక్కడికి బావా అంటే ఈ శివుడికి అభిషేకం చేసుకుని వస్తాను అని చెప్పేసి అంటే, ఎందుకు అంత దూరం వెళ్ళడం అని చెప్పి ఆయన పంచ పైకెత్తి ఆయన మోకాలు చూపించి ఇది శివలింగం కాదా అని చెప్పి ఇక్కడ అభిషేకం చేసుకో అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడే మనకి శివుడు నాలోనే ఉన్నాడని చెప్పడం జరిగింది. దానికి అభేదం పాటించవలసిన అవసరమే ఉంది, ఇద్దరూ ఒకటే కదా. కాబట్టి నేను ఈ వీడియోలు చేస్తున్నాను. కాబట్టి ఈ అష్టకం పేరు kalabairava ashtakam. ఈ యొక్క అష్టకం చదివితే ప్రతిరోజు ఏం సాధించగలం అనేది పూర్వం చెప్పాను. ఇప్పుడు kalabairava ashtakam చెప్పుకుంటూ ఒక్కొక్క శ్లోకం చెప్పుకుని దాని అర్థం కూడా వివరంగా చెప్తాను. అందరూ కూడా ప్రశాంతంగా వినండి, మీ పిల్లలకి నేర్పండి. నా విన్నపం ఏంటంటే ఈ వయసు నుంచి పిల్లలకి నేర్పినట్లయితే గనక మీకు వాళ్ళు అమితమైన జ్ఞాన సంపదను పొందుతారు. గుర్తుపెట్టుకున్నమాట. దయుంచి ప్రతిరోజు ఒక్కసారి చదివి వినిపించి దాని అర్థం చెప్పి మీ పిల్లలకి నేర్పినట్లయితే మీ పిల్లల భవిష్యత్తు చాలా మంచి బాట వేసుకుని వెళ్తుందన్నమాట. చెప్తాను, శ్రద్ధగా వినండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవరాజ-సేవ్యమాన-పావనాంఘ్రి-పంకజం వ్యాళయజ్ఞ-సూత్రమిందు-శేఖరం కృపాకరం నారదాది-యోగి-బృంద-వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఇంద్రుడిచే పూజింపబడే పాద పద్మములు కలవాడా, నాగుపాముని యజ్ఞోపవేతంగా ధరించినవాడా, చంద్రవంకను శిరస్సును మీద ధరించినవాడా, మహాకరుణ కలిగినవాడా, నారద మహర్షి అటువంటి యోగులు ఎంతో మంది చేత కీర్తింపబడేవాడా, దిగంబరుడు అయిన కాశీక్షేత్ర పాలకుడైన వాడా, నీకు నా నమస్కారము. ఇది మొదటి శ్లోకానికి అర్థం. రెండోది చెప్తున్నాను చూడండి. భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అంటే అనేక సూర్యులు తేజస్సు కలవాడ, అంటే ఎంతోమంది ఒక సూర్యుడి తేజస్సే మనం చూస్తున్నాం, కానీ ఎంతోమంది సూర్యుల యొక్క తేజస్సు ఎంత ఉంటుందో అటువంటి తేజస్సు కలవాడ, జనన మరణ చక్రం నుంచి దాటించి మోక్షాన్నిచ్చేవాడ. మనందరికీ కావాల్సింది అదే కదా, మోక్షం. ఎన్ని ఇతిహాసాలు చదివినా, ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించినా ఆఖరికి మనకు కావాలి అని కోరుకునేది మోక్షం. అది ప్రసాదించేవాడ, మూడు కన్నుల గలవాడ అయినటువంటి కాశీక్షేత్రపాలకుడైనటువంటి kalabairava నీకు నా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియచేస్తున్నాను. మూడోది, శూలటంకపాశదండపాణిమాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అంటే త్రిశూలాన్ని, కట్వాయుధాన్ని, వరుణ పాశాన్ని, దండాన్ని ధరించినవాడా, ఆదిదేవుడా, నల్లని శరీరం కలవాడా, నాశనము అనే మాటే లేనివాడా, ఎన్నటికీ తిరుగులేనివాడా, భయంకరమైన పరాక్రము కలవాడా అయినటువంటి కాశీక్షేత్ర పాలకుడైన kalabairava నీకు నమస్కారము. నాలుగోది, భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిక్వనన్మనోజ్ఞహేమ కింకినీల సత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
దీని యొక్క అర్థం చూద్దాం. ఇహలోక సౌఖ్యాలను మోక్షాన్ని ఇచ్చేవాడు అంటే ఇప్పుడు మనం ఉంటున్న ఈ భూలోకంలో సౌఖ్యాలు మనకు కావాల్సిన విధంగా సుఖ సంతోషాలు, పరలోకంలో మోక్షాన్ని ఇచ్చేవాడా, గొప్ప అందమైన ఆకారం కలవాడా, భక్తులను బిడ్డలుగా చూసుకునేవాడా, స్థిరంగా నిలిచినవాడా, లోకాలన్నింటినీ నియంత్రించేవాడా, ఇంపైన ధ్వనులు చేసే మువ్వలు వడ్డాణమును ధరించినవాడా అయినటువంటి కాశీ క్షేత్రపాలకుడైన కాలభైరవుడా, నీకు మనస్ఫూర్తిగా నా నమస్కారము. దీని యొక్క అర్థం ఐదో చూద్దాం. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషపాశ శోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. దీని అర్థం చూద్దాం. ధర్మ మార్గాన్ని కాపాడుతూ అధర్మ పరులను నాశనం చేసేవాడా, కర్మ బంధాలను నశింపచేస్తూ మంచి శుభాలను అందించేవాడా, బంగారు రంగు శరీరముపై పాములనే తాళ్లుగా ధరించినవాడా అయినటువంటి కాశీ క్షేత్ర పాలకుడైన kalabairava నీకు నా నమస్కారము. ఇప్పుడు ఆరో శ్లోకం చూద్దాం. రత్నపాదుక ప్రభావిరాభపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రమోక్షణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే, రత్నాల లాంటి పాద రక్షలు, వెలుగు వల్ల అందమైన పాదాలు కలిగినవాడా, నిత్యుడు, అద్వితీయుడు, అందరికీ ఇష్టదేవుడుగా ఉండేవాడా, మచ్చ అనేదే లేనివాడా, మృత్యు దేవత గర్వాన్ని నశింపచేసేవాడా. చాలా మంచి పదం కదా, మృత్యుదేవత యొక్క గర్వాన్ని నశింపచేసేవాడంట. ఆ దేవత భయంకరమైన కోరల నుండి విడిపించేవాడా అయినటువంటి కాశీ క్షేత్రపాలకుడైనటువంటి kalabairava నీకు నమస్కారము. తర్వాత అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
బ్రహ్మాండాల సమూహాన్ని తన అట్టహాసంతో పేల్చివేసే ప్రళయకారకుడు, తన కనుచూపు మాత్రం చేత పాపాలను నశింపచేసేవాడు, కఠినంగా క్రమశిక్షణ చేసేవాడు, అణిమ మహిమ మొదలైన ఎనిమిది సిద్ధులను అందించేవాడు, పుర్రెల దండ ధరించేవాడు అయినటువంటి కాశీ క్షేత్రపాలకుడైనటువంటి kalabairava నీకు నమస్కారము. తర్వాత ఎనిమిదవది, భూత సంగనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాస కాశీవాసలోక పుణ్య పాపశోధకం విభుం నీతి మార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అంటే భూతాల యొక్క సైన్యానికి నాయకుడైన వాడా, లోకమంతా వ్యాపించే కీర్తిని కలిగించేవాడా, కాశీలో స్థిరపడే లోకుల పాపాల పుణ్యాలను శోధిస్తూ వాళ్లకు తగిన పుణ్య ఫలాన్ని అందించేవాడా, నీతి మార్గమును ఎరిగిన పండితుడు, అత్యంత ప్రాచీనుడు, లోకాలన్నిటికీ అధిపతి అయిన కాశీక్షేత్ర పాలకుడైనటువంటి kalabairava నీకు నా నమస్కారము అని చెప్పి ఈ యొక్క ఎనిమిదవ శ్లోకానికి అర్థం. ఆఖరణ ఒక మాట చెప్పారు చూడండి, కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైన్యలోభ కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం. ఇది ఫలశ్రుతి. అంటే ఎవరైతే అందమైన జ్ఞానాన్ని, మోక్షాన్ని అందించే, కొత్త కొత్త పుణ్యాలను అందించే, పెంచే, దుఃఖాన్ని, వ్యామోహాన్ని, దీనత్వాన్ని, లోభత్వాన్ని, కోప స్వభావాన్ని, కష్టాన్ని నాశనం చేసే ఈ కాలభైరవాష్టకాన్ని ప్రతి దినము చదువుతారో వాళ్లకు తప్పక కాలభైరవుడి పాద సన్నిధి చేరుకుంటారు. ఇది తథ్యము అని చెప్పేసి ఈ kalabairava ashtakam చెప్పడం జరిగింది. నేను కూడా, నాకు కూడా ఏమీ రావు వాస్తవానికి. నేను కూడా చూసి నేర్చుకుని మీ అందరికీ నా కోరిక ఒకటే తెలుసు కదా, ఒక పది మంది ఇది విని అర్థం తెలుసుకుని రోజు చదవడం మొదలు పెడితే అంతకన్నా నాకు సంతోషం లేదు. నేను నేర్చుకుని చెప్పేదే. కాకపోతే ఒకటి, మా ఇంట్లో మాత్రం ఏదో ఒకటి చెయ్యాలి అంటే పిల్లలందరినీ కూడా ఇంటికి రప్పించి వాళ్ళందరికీ శ్లోకాలు స్తోత్రాలు నేర్పాలని నా కోరిక. మా ఇల్లు దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ చాలామంది వస్తారు. సో వాళ్ళందరికీ కూడా ఈ kalabairava ashtakam నేర్పించడం జరిగింది. అదొకసారి ఇప్పుడు మీరు చూద్దురు కానీ సరదాగా మీకు చూపిద్దామని, ఇంకేం కాదు. అయితే ఈ నేను ఎప్పుడూ తాపత్రయపడేది అదే, ముందు చెప్పాను కదా, పిల్లలకి దయచేసి నేర్పండి అమ్మ. అమ్మ ఏం చెప్తే అదే వింటారు పిల్లలు, నాన్న ఏం చెప్తే అదే వింటారు. మనస్ఫూర్తిగా చేతులెత్తి అందరి తల్లులకి నమస్కారం చేసి అర్థిస్తున్నాను. ఎందుకు ఇంతలాగా అంటే పిల్లలు మనకి కాబోయే వాళ్ళ యొక్క భవిష్యత్తుకి మంచి బాట కలగాలి అంటే పిల్లలకి ఇటువంటివన్నీ నేర్పించి రోజు ఒక్కసారి చదివి స్కూల్కి వెళ్ళరా అని చెప్పండి. మీరు నేర్చుకోండి, వస్తే మంచిది, చాలా మంచిది. చాలామందికి వచ్చనుకోండి, వచ్చి మీరు వాళ్ళకి నేర్పి వాళ్ళ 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 జీవితాన్ని సుఖమయం చెయ్యాలి అని నా కోరిక. అంతకుమించి ఇంకేం కాదు. నాకు చేతనైన సహాయం నేను చేస్తున్నాను. ఎంతోమందిని పిలిచి పిల్లలకి నేను నేర్పిస్తున్నాను. మా ఇంట్లో మా అమ్మాయి, మా మిసెస్, మా మాత ఇద్దరు నేర్పిస్తూ ఉంటారు. చాలా సంతోషం నాకు. కాబట్టి అందరూ ఇది నేర్చుకుని రోజు ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. యా దేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
Very good.
దేవరాజ-సేవ్యమాన-పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ-సూత్రమిందు శేఖరం కృపాకరం.
నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం.
పాణిమాదికారణం విక్రమం ప్రభుం చిత్రతాండవ కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం. భీమవిక్రమం ప్రభుం
విచిత్రతాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥
భుక్తి ముక్తిదాయకం
విదాయకం ప్రశస్తచారు విగ్రహం
భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిరిక్వణన్మనోజ్ఞహేమ కింకిణీలసద్ఘటిం
నీలసక్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥
భుక్తి ముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం
మనోజ్ఞహేమ కింకిణీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥
ధర్మసేతుపాలకం స్వధర్మ మార్గనాశనం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం
కేశపాశ
స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం
కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥
రత్నపాదుక
ప్రభావిరామపాదయుగ్మకం
నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంతరం మృత్యుదర్పనాశనం కళారథం ప్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం
కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥
భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం
జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥
kalabairava ashtakam
పఠంతి యే మనోహరం
జ్ఞానముక్తి సాధకం విచిత్ర
పుణ్యవర్ధనం శోకమోహ
శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాగ్ని సన్నిధిం ధ్రువం తే ప్రయాంతి కాలభైరవాగ్ని సన్నిధిం ధ్రువం. ఇతి శ్రీ కాలభైరవాష్టక స్తోత్రం సంపూర్ణం.
హర హర మహాదేవ.
శంభో శంకర.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
గోవింద.
గోవింద.
జై శ్రీమన్నారాయణ. అందరికీ కూడా ఇది kalabairava ashtakam మా ఇంట్లో పిల్లలకి నేర్పబడింది. అందరికీ జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.